నగర శివారు ప్రాంతాల్లోని జగనన్న కాలనీల్లో ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన జేఎన్ఆర్, రాక్ట్రీ ఇన్ఫ్రా సంస్థలను ప్రభుత్వం పక్కన పెట్టాలని నిర్ణయించింది. వారి స్థానంలో చిన్న కాంట్రాక్టర్లకు పనులు అప్పగించాలని గృహ నిర్మాణ సంస్థను ఆదేశించింది. జేఎన్ఆర్, రాక్ట్రీ ఇన్ఫ్రా సంస్థలకు ఇచ్చిన నిధులు, సిమెంట్, ఇనుము, ఇసుక తదితర మెటీరియల్ లెక్క తేల్చాలని సూచించింది. ఆప్షన్ మైనస్ మూడు కింద నిర్మాణ సంస్థలు చేపట్టిన పనులను దశల వారీగా పూర్తి చేయాలని, ఇందుకు వంద రోజుల ప్రణాళిక అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో గత ప్రభుత్వం నగర శివారుల్లో సుమారు లక్ష ఇళ్ల నిర్మాణాలకు ప్రణాళిక రూపొందించింది. అయితే ఇళ్ల నిర్మాణాలకు లబ్ధిదారులు ముందుకు రాకపోవడంతో ఆప్షన్ మైనస్ మూడు కింద అధికారికంగా ప్రైవేటు సంస్థలకు గత ప్రభుత్వం అప్పగించింది. ప్రభుత్వం సిమెంట్, ఇనుము, ఇసుక సరఫరా చేసింది. ఈ మేరకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో ఇళ్ల నిర్మాణాలకు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. వేర్వేరు కాలనీల్లో సుమారు యాభై వేలకు పైగా ఇళ్ల నిర్మాణ బాధ్యతలను వైసీపీ ఎమ్మెల్యేలకు చెందిన జేఎన్ఆర్, రాక్ట్రీ ఇన్ఫ్రా సంస్థలకు అప్పగించారు. అయితే పనులు మందకొడిగా సాగాయి. గడచిన రెండేళ్లలో పదహారు వేల ఐదు వందల ఎనభై ఐదు ఇళ్లకు స్లాబులు పడగా, మరో మూడు వేల ఎనిమిది వందల యాభై ఇళ్లు స్లాబులకు సిద్ధంగా ఉన్నాయి. మరో ముప్పై వేల ఇళ్లు పునాదుల వరకు అయ్యాయి. ఇంకో ముప్పై వేల ఇళ్లకు పునాదుల కోసం గోతులు తీయగా, ఇరవై వేల ఇళ్లు పనులు అసలు ప్రారంభించలేదు. ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడంలో ముఖ్యంగా రాక్ట్రీ ఇన్ఫ్రా విఫలమైంది. ఎన్నికలు నోటిఫికేషన్ రావడంతో కాంట్రాక్టర్లు నిర్మాణ పనులు నిలిపివేశారు. ఫలితాలు వచ్చిన తరువాత తట్టాబుట్టా సర్దేశారు. దీంతో ఇంచుమించుగా మూడు నెలల నుంచి పనులు నిలిచిపోయాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడంతో ఇళ్ల నిర్మాణాలపై ప్రభుత్వం తాజాగా దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వం నిధులతో చేపడుతున్న ఇళ్ల నిర్మాణాలు మధ్యలో నిలిపివేయకుండా పూర్తి చేయాలని నిర్ణయించింది. వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలకు చెందిన జేఎన్ఆర్, రాక్ట్రీ ఇన్ఫ్రా సంస్థకు మాత్రం పనులు అప్పగించవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకు పనుల పురోగతిపై గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి సమీక్షించి అధికారులు ఆదేశాలు ఇచ్చారు. రెండు పెద్ద సంస్థలకు చెందిన లావాదేవీలపై వెంటనే లెక్కలు తేల్చాలని ఆదేశించారు. ఇళ్ల నిర్మాణాలు చిన్నపాటి సంస్థలకు అప్పగించాలని సూచించారు. ఇంకా ఇళ్ల నిర్మాణాల కోసం వంద రోజుల ప్రణాళిక రూపొందించారు. వంద రోజుల వ్యవధిలో జిల్లాలో డెబ్బై మూడు కాలనీల్లో పదకొండు వేల ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసేలా సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా హౌసింగ్ అధికారులు వంద రోజుల ప్రణాళిక అమలుకు సన్నాహాలు ప్రారంభించారు. జిల్లాలో ఏడు నుంచి పది మంది వరకు చిన్నపాటి కాంట్రాక్టర్లతో మాట్లాడి కాలనీలకు కూలీలను రప్పించి పనులు చేపట్టాలని నిర్ణయించారు. అయితే ఉత్తరాదికి చెందిన కూలీలు వెనక్కి రావాలంటే కనీసం రెండు, మూడు వారాలు పడుతుంది. ఇంకా వర్షాకాలం కావడంతో మరికొన్ని ఇబ్బందులు వస్తాయని భావిస్తున్నారు. అందువల్ల తొలుత స్లాబులు వేసిన ఇళ్ల లోపల పనులు తొలుత పూర్తి చేయాలని యోచిస్తున్నారు.